నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వల్ల మనకు ఆస్తి మీద ఏవైనా హక్కులు వస్తాయా? సో మిత్రులారా, రీసెంట్గా Supreme Court civil appeal number 1565 of 2025 కేసులో చాలా స్పష్టంగా తీర్పునివ్వడం జరిగింది. An agreement of sale doesn't confer any title or interest అని చెప్పింది. ఎవరైనా సరే ఒక వ్యక్తి ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేస్తానని చెప్పి ఏదైనా ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకొని ఆ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ని తాకట్టు పెట్టడమో, లేకపోతే వేరే వ్యక్తులకు తిరిగి అగ్రిమెంట్ చేయడమో, లేకపోతే ఎక్కడైనా దాన్ని డిపాజిట్ చేసి అప్పులు తీసుకోవడమో చేస్తే అది చెల్లుబాటు కాదు. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ద్వారా ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులు రావు. అదొక ఒప్పందము, అదొక కాంట్రాక్ట్ మాత్రమే. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకున్న పర్సన్ అడ్వాన్స్ చెల్లించి చేసుకున్నాడు కాబట్టి ఒకవేళ ఎవరైతే ఆస్తి అమ్ముతానని చెప్పి అగ్రిమెంట్ చేశాడో ఆ వ్యక్తి ముందుకు రాకపోతే అతని మీద స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ అనే కేసు ఫైల్ చేసుకొని న్యాయస్థానం ద్వారా ఆర్డర్ పొంది ఆ ఆస్తిని రిజిస్టర్ చేసుకోవాలి. కానీ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ద్వారా మాత్రమే హక్కులు సంక్రమించబడవు అని చెప్పి చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.